Welcome to ESV news.
సన్న బియ్యం ఇస్తానని చెప్పాడు. సన్న బియ్యం ఎక్కడుంది తల్లి? సన్న బియ్యం, సన్న బియ్యం దేవుడిగా ఉన్న బియ్యం కూడా పోయింది. అదే కాకుండా ఈరోజు రాగి పిండి ఇస్తున్నారు. రాగి పిండి గతంలో మీరు గుర్తుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో క్రిస్మస్ కు క్రిస్మస్ కానుకిచ్చాం, సంక్రాంతి
ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మనం ఎస్సీ సోదరులు, మన అభివృద్ధికి పాటుపడింది బివి మోహన్ రెడ్డి గారు, వారి కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారు. మిమ్మల్ని ఒకటే మిమ్మల్ని మనం విన్నవించుకుంటున్నాను, మనము కూడా ఈ 2024 గెలుపులో మన ఇండ్ల తరపున, మన ఎస్సీ కాలనీ తరపున, మన కుటుంబాల తరపున మరి సైకిల్ గుర్తుపై వేచి 2024 జయనాగేశ్వర రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ యొక్క సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను. చేద్దాం. జయనాగేశ్వర రెడ్డి గారే మన అభ్యర్థి, అభ్యర్థి, అభ్యర్థి. 2024లో అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకొని మంత్రిగా మన జయనాగేశ్వర చూస్తామని కూడా ఈ యొక్క సభముఖంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున డాక్టర్ బివి జయనాగేశ్వర ప్రత్యేకమైన నమస్సుమలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై తెలుగుదేశం. మోహన్ రెడ్డి యువ నాయకుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, యంగ్ టైగర్ బివి జయనాగేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ చదువుకున్న పిల్లలు ఏం చెప్పాడయ్యా జగన్మోహన్ రెడ్డి? జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నాడు, ఇంటింటికి ఉద్యోగం అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, అన్నిటికీ నామం పెట్టాడు. అందుకే రేపు యువగళం పాదయాత్ర మీద లోకేష్ బాబు గారు ఆ రోజు పాదయాత్ర చేసిన తర్వాత ప్రతి ఒక్క యువకుడు కూడా మాటిస్తున్నాం, మన ప్రభుత్వం జనసేన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంయుక్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలకే డిఎస్సిని పెడతాం. అదే రకంగా 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో మాట ఇవ్వడమే కాకుండా ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి నెల నెల 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాటిస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా ఇంటింటికి వచ్చి అదేవిధంగా సూపర్ 6 పథకాలన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. చాలా మంది అన్ని రకాలుగా డ్రామాలు చేస్తున్నారు. ఏం చెప్తున్నారు కొంతమంది? జయనాగేశ్వర రెడ్డికి టికెట్ రాదు, జయనాగేశ్వర రెడ్డి టికెట్ ఉండదు, జయనాగేశ్వర రెడ్డికి ఏదో జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. నేను ఈ గడ్డ మీద నుంచి చెబుతున్నా, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని కానీ, బివి మోహన్ రెడ్డి కుటుంబాన్ని కానీ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎమ్మిగనూరు గడ్డ నుంచి దూరం చేయాలంటే మీ తాత ముత్తాతలు దిగొచ్చినా కూడా దూరం చేయలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది నా తండ్రి చనిపోతా చనిపోతా చేతిలో చేసుకుని ఇచ్చిన బాధ్యత ఎమ్మిగనూరంటే ఎమ్మెల్యే టికెట్ కాదు, లేకపోతే ఇదేదో వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు. నా తండ్రి గారు చనిపోతా చెప్పిన బాధ్యత. ఎవ్వరు కూడా ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని నాటకాలు చేసినా కొద్ది రోజులు ఆగాల. కొద్ది రోజులు ఆగితే శంఖంలో పోస్తే తీర్థం అన్నట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచే మళ్ళీ ఎమ్మిగనూరు నియోజకవర్గ అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి అనే కార్యక్రమాన్ని త్వరలోనే చూస్తారని తెలియజేస్తూ, సమయం లేదు. ఇంకా కూడా ఈరోజు చూస్తున్నారు మీరు, ప్రచార రథం లేదు. ఇంకా 2 రోజుల్లో 3 రోజుల్లో కొత్తగా తయారై వస్తుంది నా ప్రచార రథం. ప్రచార రథం వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నికలకు ఆ ప్రచార రథం మీద మీకు ప్రచారం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి పేరు పేరున అభ్యర్థించే కార్యక్రమాన్ని తెలియజేస్తామని తెలియజేస్తూ మళ్ళీ చర్చ ప్రార్థన ప్రారంభమవుతోంది. మనం మైకు పట్టుకొని మాట్లాడితే మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది. యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలా. యేసు ప్రభుతో పాటు ప్రజల ఏదైతే మీ అందరి ఆశీస్సులు సైకిల్ గుర్తు జయనాగేశ్వరుడి మీద ఉండాలని పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ఇంటింటికి మీ దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతామని తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జై తెలుగుదేశం. కార్యక్రమాలు సాగుతున్నాయి. మనిషి చనిపోతే 5,000 రూపాయలు ఇచ్చి చంద్రన్న బీమా 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఎక్కడికి పోయింది ఆ చంద్రన్న బీమా? ఈరోజు 10 లక్షలు ఇస్తానని చెప్పి వైఎస్ఆర్ బీమా 10 లక్షలని చెప్పేసరికి ముద్దుల మీద ముద్దులు పెడితే మా పెద్ద మనిషిని నమ్మి గుద్దాడు జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈరోజు ఏం జరుగుతోంది? 5 సంవత్సరాలలో ఒక్క రూపాయి కూడా ఏ వ్యక్తికి, చనిపోయిన వ్యక్తికి కూడా సహాయం చేయకుండా ద్రోహం చేసింది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇక్కడే మనం చూస్తున్నాం ఈ రోడ్డు గుంతల మీద గుంతలు, ఆ రోడ్డు మీద ధర్నాలు చేశాం ఎన్నో రకాలుగా. ఈ మొద్దు దున్నపోతు మీద వాన కురిసినట్టు ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు. ఆఖరికి 45 రోజుల్లో ఎలక్షన్లు వచ్చాయి. ఈ రోజు పరిస్థితి చూస్తున్నారు. ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? సిద్ధము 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 సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి పేదవాడికి 5 రూపాయలకి టిఫిన్, 5 రూపాయలకి భోజనం, 3 పూటల తినడానికి ఏర్పాటు చేస్తే కక్ష గట్టి పేదవాడి కడుపు కొట్టి ఆ అన్నా క్యాంటీన్ తీసేసిన దుర్మార్గులు మీరు కాదా అని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ రోజు ఏం చేస్తున్నారు? ఉన్నట్టుండి ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు. కేశవరెడ్డికి వయసు అయిపోయిందంట, కేశవరెడ్డి గారు గెలవలేరంట, ఆయన కొడుకు అసలే గెలవలేరంట. ఇప్పుడు కొత్తగా గుర్తుకొచ్చింది బీసీ మంత్రం, బీసీలకని చెప్పి మాచాని వెంకటేశప్ప అనే ఒక వ్యక్తిని మళ్ళా క్యాండిడేట్ గా ప్రకటించి ఆ మాచాని వెంకటేశప్ప గొంతు కూడా కోసి ఈ రోజు మళ్ళాగా కొత్తగా ఇంకొక కృష్ణుడిని తీసుకొచ్చారు. కృష్ణుడు అనే ముందు శ్రీమతి రేణుకమ్మని తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చిన తర్వాత ఎమ్మిగనూరులో పరిస్థితి ఏమిరా అంటే వీధి వీధికి ఫ్లెక్సీల్లో బొమ్మలు వేసుకుని ఫోటోలు వేసుకుని పరిచయం చేసుకుంటున్నారు ఈరోజు. మరి అదే విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికి ఫోటోలు ఫ్లెక్సీలు తెలుగుదేశం పార్టీకి అవసరమా? ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్న వ్యక్తి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ప్రతి అభివృద్ధిలో, ప్రతి రోడ్డులో, ప్రతి లైటులో, ప్రతి స్థలములో కనిపించేటువంటి పవిత్రమైన యేసు ప్రభున్న చర్చి దగ్గర కూడా కనిపించేది బివి మోహన్ రెడ్డి గారి అభివృద్ధి తప్ప ఇంతవరకు పిడికెడు మన్ను గాని ఒక్క రూపాయి అభివృద్ధి గాని చేసిన పాపాన పోలేదు. అందుకే ఈరోజు.